ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర పథకం అమలుపై MTMC commissioner Sheikh Aleem Basha SITI NEWS కు వివరాలు అందించారు.
మన రాష్ట్ర ప్రభుత్వము ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయల ఆర్థిక సహాయం గురించి guidelines GORT number GOMS number 33 ద్వారా ఇవ్వడం జరిగింది. దీని ప్రకారము ఎవరైతే సొంత ఆటో కలిగి వాళ్ళు ఓన్గా డ్రైవ్ చేస్తున్నారు, వాళ్ళు వాడుతున్నారో వాళ్ళ కోసము ఈ కార్యక్రమం రూపొందించబడింది. ఇందులో ముఖ్యంగా వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో Aadhaar card plus driving licence ఉండాలి. తర్వాత BPL white ration card కలిగి ఉండాలి. తర్వాత ఒక వన్ హౌస్ హోల్డ్ ఒక మాత్రమే ఎలిజిబుల్, ఒక ఇంటికి ఒకరు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇవన్నీ కూడా అప్లికేషన్స్ అన్నీ కూడా మనకు 17th నుంచి 17th నుంచి స్టార్ట్ అయ్యి 19th అంటే రేపు ఎల్లుండి ఆ మరుసటి రోజు 19th కంతా అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీంతో ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రాసెస్ 22వ కంప్లీట్ అవుతుంది. ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా 24వ తేదీకి అంతా కూడా మొత్తము మనకు ఫైనల్ లిస్ట్ కంప్లీట్ చేసి మనం GSWS డిపార్ట్మెంట్కి పంపించాల్సి ఉంటుంది. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.